మళ్ళా కాంగ్రెస్ వస్తే అదే గతి వస్తుంది. మళ్ళా చెప్పుల లైన్లు, లాఠీ చార్జీలు, 3 గంటల కరెంట్, 3 గంటల 7 గంటల ఏది రాదు అసలు. మా సోదరుడు ఒక ఆయన చెప్తున్న అధ్యక్ష, మళ్ళా కాంగ్రెస్ గిట్ట వస్తే అధ్యక్ష కరెంటు గోల్మాల్, రైతు బంధుకు రామ్ రామ్, దళిత బంధుకు జై భీమ్. ఇక మళ్ళా కాంగ్రెస్ వస్తే అదే గతి వస్తుంది. మళ్ళా చెప్పుల లైన్లు, లాఠీ చార్జీలు, 3 గంటల కరెంట్, 3 గంటల 7 గంటల ఏది రాదు అసలు. మా సోదరుడు ఒక ఆయన చెప్తున్న అధ్యక్ష, మళ్ళా కాంగ్రెస్ గిట్ట వస్తే అధ్యక్ష కరెంటు గోల్మాల్, రైతు బంధుకు రామ్ రామ్, దళిత బంధుకు జై భీమ్. ఇక మళ్ళా కాంగ్రెస్ వస్తే అదే గతి వస్తుంది. మళ్ళా చెప్పుల లైన్లు, లాఠీ చార్జీలు, 3 గంటల కరెంట్, 3 గంటల 7 గంటల ఏది రాదు అసలు. మా సోదరుడు ఒక ఆయన చెప్తున్న అధ్యక్ష, మళ్ళా కాంగ్రెస్ గిట్ట వస్తే అధ్యక్ష కరెంటు గోల్మాల్, రైతు బంధుకు రామ్ రామ్, దళిత బంధుకు జై భీమ్. ఇక మళ్ళా కాంగ్రెస్ వస్తే అదే గతి వస్తుంది. మళ్ళా చెప్పుల లైన్లు, లాఠీ చార్జీలు, 3 గంటల కరెంట్, 3 గంటల 7 గంటల ఏది రాదు అసలు. మా సోదరుడు ఒక ఆయన చెప్తున్న అధ్యక్ష, మళ్ళా కాంగ్రెస్ గిట్ట వస్తే అధ్యక్ష కరెంటు గోల్మాల్, రైతు బంధుకు రామ్ రామ్, దళిత బంధుకు జై భీమ్. ఇక మళ్ళా కాంగ్రెస్ వస్తే అదే గతి వస్తుంది. మళ్ళా చెప్పుల లైన్లు, లాఠీ చార్జీలు, 3 గంటల కరెంట్, 3.